అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. ఉదయం వాకింగ్ అని బయలుదేరాను. జనాలందరూ హడావిడిగా ఏదో కొంపలు మునిగిపోయినట్లు అటూ ఇటూ పరిగెడుతున్నారు. ఒక బల్లపై కూర్చొని ఆలోచిస్తున్నారు, వీరందరూ ఎందుకోసం ఇంత ఉదయం పరిగెడుతున్నారు? కొద్దిసేపటి తర్వాత అర్థమయ్యింది, డబ్బు కోసం వీరి పరుగని. అయిన డబ్బు కోసం పరిగెత్తడం ఎందుకని. విచిత్రంగా ఉంది కదూ! డబ్బునే మన వైపు తిప్పుకుంటే పోలా? నా ఆలోచనలు ఇలా పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, మీరు దేని కొరకు సంపాదిస్తున్నారు? మీకు కనీసం క్లారిటీ ఉందా? ఆలోచనలో పడ్డారు కదూ! నేను చెబుతాను వినండి. మీరు మీ కోసం కాకుండా ఇతరుల కోసం సంపాదిస్తున్నారు. మీ సంపాదనతో ఇతరులను బ్రతికించడం కోసం మాత్రమే మీరు సంపాదిస్తున్నారు. ఒక పాలవాడిని, వ్యాపారం యజమానిని, ప్రభుత్వాన్ని, వీరందరినీ పోషించడానికి మాత్రమే మీరు సంపాదిస్తున్నారు. ఎస్, అందుకే పరుగులు పెడుతున్నారు. జీవితమంతా ఇలా పరుగులేనా? ఆగేదే లేదా? ఇక నుండి ఇతరుల కొరకు సంపాదిస్తే దాంట్లో అర్థం లేని జీవితం మీదే. మీ కొరకు మాత్రమే సంపాదించండి. ఎక్కడ హడావిడిగా లేకుండా మీ ఆనందం కొరకు, సంతోషం కొరకు చెప్పండి, thank you universe for everything. ఇలా మీరు హడావిడిగా ఎక్కడ దాకా పరిగెడతారో అది ఆపండి. మీ కూర్చున్న చోటనే డబ్బు వస్తుంది. అవును, మీరు ఆలోచించే బట్టి వస్తుంది. మీకు హార్డ్ వర్క్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తున్నాయా? కూర్చున్న చోట ఒక ఎగ్జాంపుల్ మీకు చెబుతాను. ఒక కూలి పనికి పోతే, కూలి కూలి పనికి వెళ్ళినప్పుడు మార్నింగ్ నుండి సాయంత్రం వరకు వర్క్ చేస్తే అది కూలి వస్తుంది. అదే ఒక వ్యాపారం చేస్తే మార్నింగ్ నుండి సాయంత్రం వరకు జస్ట్ తను వ్యాపారంలో కూర్చుంటే కూలి కన్నా ఎక్కువ డబ్బులు వస్తున్నాయి. అంటే మీరు ఆలోచించండి, కూర్చున్న చోటి డబ్బు వస్తుంది. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా డబ్బులు కూడా వస్తుంది. మీరు ఎక్కువ కష్టపడితే, కష్టపడి డబ్బు సంపాదించాలనే కోరిక మీకు ఉంటే గనక ఆ కష్టం మీకు ఎప్పుడు కూడా తప్పదు. అక్కే అదే మీకు చాలా ఈజీగా డబ్బు వస్తుంది నా దగ్గరికి అని కోరుకుంటే మీరు కూర్చున్న చోటే డబ్బు సంపాదిస్తారు, అంతులేని స్థానంలో మీరు ఉంటారు. ఏమీ లేదు, జస్ట్ నువ్వు థింక్ చేసే బట్టి ఉంటుంది, నువ్వు ఎలా అనుకుంటే అలా. ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.